డాక్టర్ హత్యాచార కేసులో బంగాల్ C.M మమతా బెనర్జీతో మరోసారి చర్చలకు ఆందోళన చేస్తున్న వైద్యులు డిమాండ్ చేశారు. ఇంతకుముందు దీదీ ఎదుట 5 డిమాండ్లను వైద్యులు ఉంచగా అందులో 3 డిమాండ్లను నెరవేర్చేందుకు ముఖ్యమంత్రి అంగీకరించారు. అందులో భాగంగా కోల్కతా పోలీస్ కమిషనర్ వినీత్ గోయల్ను బదిలీ చేసి కొత్త వారిని నియమించారు. ఈ నేపథ్యంలో మరికొన్ని డిమాండ్లను వినిపించేందుకు మమతా బెనర్జీతో మరోసారి సమావేశం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ మేరకు చీఫ్ సెక్రటరీ మనోజ్ పంత్కు మెయిల్ పంపినట్లు వైద్యులు వెల్లడించారు. కోల్కతా ఆరోగ్య కార్యదర్శి ఎన్ఎస్ నిగమ్ను విధుల నుంచి తొలగించాలని ఆ శాఖ ప్రధాన కార్యాలయం ఎదుట డాక్టర్లు ఆందోళన చేపట్టారు. బాధితురాలికి పూర్తిగా న్యాయం జరిగేంత వరకు తమ నిరసనలు కొనసాగిస్తామని తేల్చి చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సురక్షిత వాతావరణం కల్పించాలన్న డాక్టర్లు ఆరోగ్య శాఖను ప్రక్షాళన చేయడం అత్యవసరమని పేర్కొన్నారు. వైద్యుల భద్రతకు ప్రభుత్వం కేటాయించిన 100 కోట్లను ఎలా ఖర్చు చేస్తారనే అంశాలపై బెనర్జీతో సమగ్రంగా చర్చించాలని డాక్టర్లు వివరించారు.